అమెరికాలో ఖమ్మం యువకుడు దారుణ హత్యకు గురయ్యాడు. షికాగోలో సాయి తేజను కాల్చి చంపేశారు దుండగులు. ఎంఎస్ చేసేందుకు 4 నెలల క్రితమే అమెరికా వెళ్లాడు సాయి తేజ. చదువుకుంటూనే అక్కడ ఒక స్టోర్లో పార్ట్ టైం జాబ్ చేస్తున్నట్టుగా తెలుస్తోంది. అయితే సాయి తేజ పనిచేస్తున్న స్టోర్లో చొరబడ్డ దుండగులు డబ్బుల కోసం బెదిరించి అతన్ని కాల్చి చంపేశారని స్నేహితులు చెప్తున్నారు. సాయి తేజ స్వస్థలం ఖమ్మం జిల్లా రామన్నపేట. కొడుకు మృతి విషయం తెలిసి కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు తల్లిదండ్రులు. స్నేహితులు, బంధువులు సాయి తేజ ఇంటికి చేరుకుని తల్లిదండ్రుల్ని ఓదారుస్తున్నారు. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ తాతా మధు సాయి తేజ ఇంటికి వెళ్లారు. తల్లిదండ్రుల్ని ఓదార్చి సాయి తేజ మృతదేహం తెప్పించేందుకు సహకరిస్తామని చెప్పారు.
ఇట్లా అమెరికాలో రాత్రి తెల్లారుజామున జరిగిందని చెప్తే సరే అప్పటికప్పుడు గౌరవనీయులు పొంగులేటి శ్రీనివాసరెడ్డితోని, పార్లమెంట్ సభ్యులు రఘురామ్ సార్తోని సుమల్ గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. పార్లమెంట్ సభ్యులు గారు కూడా వీళ్ళ పాస్పోర్టు డీటెయిల్స్, ఆధార్ కార్డు పెడితే గవర్నమెంట్ ఆఫీస్లో అక్కడ మాట్లాడేసి అక్కడి నుంచి ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ తెచ్చొచ్చి ఇవ్వడానికి సిద్ధం అని చెప్పారు. ఇక్కడ వాళ్ళ ఫాదర్ మదర్ కానీ ఎవరైనా వెళ్తా అంటే అక్కడ అమెరికా వెళ్ళడానికి ఏర్పాటు చేయడం కూడా సార్ చెప్పారు. అది మాట్లాడదామని వీళ్ళ తల్లిదండ్రులతో మాట్లాడుతున్నాం.
ఇంతవరకు ఇన్ఫర్మేషన్ ఏం లేదు నాకు ప్రస్తుతానికి.
మీకు ఎంతమంది అండి పిల్లలు?
పాప, ఒక బాబు.
మీ బాబు ఎప్పుడు వెళ్ళాడు?
బాబు 4 మంత్స్ అయింది భయ్, పాప 2 ఇయర్స్ అయింది.
ఇక్కడికి తీసుకొచ్చేందుకు ఏమన్నా ఏర్పాట్లు?
తానా వాళ్ళు ఏర్పాటు చేస్తున్నారు.